పంపకుండానే ఏకంగా విడికాపురమే పెట్టేస్తోంది వాళ్ళ చేత. తెలుసుకున్న సంబంధం అని ఎగిరి పడుతూ మరీ వాళ్ళ వెనుకబడినందుకు భలే శాస్తి అయ్యింది నాకు. విక్కీ తల్లిదండ్రులం కదా, విక్కీ తల్లిదండ్రులం మనం ఇంకా బతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకున్న భార్య వైపు జాలిగా చూస్తూ, నువ్వు వాళ్ళ వెనకబడకపోయినా ఈ పెళ్లి జరిగేది. ఎందుకంటే రాసి పెట్టిన దాన్ని ఎవరూ తప్పించలేరు కనుక. పోట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్ర. ఇప్పుడున్న కాస్త బంధవ్య బాంధవ్యం పూర్తిగా తెగిపోవడం తప్ప. వాళ్ళంతా ఎప్పటికీ ఒకటే, మనల్నే దుర్మార్గులుగా చూస్తారు జీవితం అంతా. ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులదే రోజులన్నీ. పెళ్ళైన కూతురి సంసార విషయంలో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు. ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెంచుకోవడానికి కూడా వెనుకాడడం లేదు. అప్పట్లో కూతుర్ని అత్తగారింటికి పంపిస్తూ బోల్డన్ని జాగ్రత్తలు.